ఈ మాత్రం సౌందర్యానికే ఇంత దాసుడు అయిపోయావే, ఇంతకన్నా లోకోత్తరమైన సౌందర్యాన్ని చూస్తే ఇంకేమైపోతావో?
ఇంతకన్నా సౌందర్యమా? ఉండదు కాక ఉండదు.
అరే ఉందనుకో, ఏం చేస్తావు అంటున్నాను.
అరే అనుకోవడానికి ఆస్కారమే లేదు అంటున్నాను.
అరే ఒకవేళ ఉంటే ఏం చేస్తావు అంటున్నాను.
వీళ్ళ అందం కన్నా ఆనందప్రదమై, ఆద్యంత రహితమై, అనంతమై నా హృదయమంతా నిండి నన్ను తనలో నింపుకునే సౌందర్యమై ఉంటే అరే ఉండదయ్యా స్వామి.
అరే ఉంటే ఏం చేస్తావయ్యా?
ఆ సౌందర్యానికే దాసోహం అంటాను.
అయితే రా చూపిస్తా.
పురుషోత్తమా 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 పొడగంటి వయ్యా.